శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈ దేవి శరన్నవరాత్రిలో పదకొండు రోజులు పార్వతీదేవి వివిధ అవతారాలతో ఈ దుష్టశక్తులను చంపటం కోసమని మన భూలోకానికి వచ్చినట్టుగా వచ్చి మనందరి యందు పూజలు అందుకుని మనం చేసిన పూజలు వివిధ రకాలైన పళ్ళు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇచ్చి పిండి వంటలతో అన్నీ ఇచ్చిన తర్వాత మన పూజలన్నీ అందుకుని ఆ తల్లి ఆవిడ మనందరికీ ఆశీర్వచనాలు ఇచ్చి, ఇక ఇవాళ పదకొండో రోజండి, ఆఖరి రోజు అమ్మవారు కృష్ణానదిలో హంసవాహనం మీద జలకాలాడుతూ దాన్నే తెప్పోత్సవం అంటాం. ఆ తెప్పోత్సవం చేసి ఇక అమ్మవారు వెళ్ళబోతోంది. అమ్మా, మమ్మల్ని వదిలి పదకొండు రోజులు మా ఇంట్లో ఒక మనిషిలాగా ఒక పిల్లలాగా ఉండి మా పూజలు అందుకుని మా అందరికీ ఆశీర్వచనాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి బలాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతావా అమ్మా అంటే, నేను ఎక్కడికి వెళ్తాని, మొన్న పది రోజులు నా కొడుకు పూజ చేశారు, ఇప్పుడు పదకొండు రోజులు నాకు చేశారు, ఒక్క పదిహేను రోజులు దీపావళి వెళ్ళిన మర్నాటి నుంచి మీ అయ్యగారు వస్తారు, శివుడు, ఆయనకి పూజిస్తారు, ఆయనతో పాటు నేను వస్తాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఎప్పుడూ మిమ్మల్ని అంటుకునే ఉంటాను. మీరు చేయవలసిందల్లా ఒకటి, శ్రద్ధగా పూజ చేసుకోండి, భక్తిగా చెయ్యండి, నమ్మండి, నమ్మి పూజ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళను, ఎప్పుడు మీ కరుణా కటాక్షాలతోనే నేను ఉంటాను కాబట్టి నా కరుణా కటాక్షాలు మీకుంటాయి, మీ మీరు శ్రద్ధగా చెయ్యండి అని చెప్పింది. అట్టాగా అమ్మ, సరే ఎక్కడికి వెళ్తావమ్మా ఇప్పుడు అని అంటే ఆ తల్లి చెబుతోంది. మనం అడిగిన దానికి ఆవిడ పాట రూపంలో చెబుతోంది. అమ్మా వెళ్ళిపోతున్నావా, సరే చెప్పమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటే చెబుతోంది అనమాట ఆవిడ. గల్లు గల్లున పాద గజ్జలు మోయంగా కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే జగదీసు సన్నిధికే. గల్లు గల్లున పాద గజ్జలు మోయంగా కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగములేలే జగదీసు సన్నిధికే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చెంగావి చీరను చింగులు జారంగ రంగైన నవమోహనాంగి ఎక్కడికే, చంద్రుని శిరమున ధరించుకొన్నట్టి మండలము లేలే మహేశు సన్నిధికే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సన్నాపు నడుముపై బిళ్ళ వడ్డానమ్ము వన్నెల బంగారు బొమ్మ ఎక్కడికే, కన్నులు మూడు పది భుజాలు ఐదు ముఖాలు గల నానాధుని సన్నిధికే.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. హెచ్చు పాపిట బొట్టు కిరీట మొప్పేటి కరుణా కటాక్షి ఎక్కడికే? కడుపెద్ద రుద్రాక్ష మణులు హారమున ఉరమున దాల్చిన శివుని సన్నిధికే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జాలు మోయంగా కలహంస నడకల కలికి ఎక్కడికే? జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే జగదీసు సన్నిధికే. బొడ్డు మల్లెలు జాజి దండిగా జడ మీద గుచ్చిన కరుణ కటాక్షి ఎక్కడికే? అందముగా విభూది గంధ అక్షింతలు అలరించిన నీలకంఠుని సన్నిధికే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అభయహస్తములు చే కరకంకణములు మెరియవరములు సిగేటి గౌరీ ఎక్కడికే? గళమున కాలకూటము ధరించు రామేశు మెచ్చు అమరేషు సన్నిధికే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జాలు మోయంగా కలహంస నడకాల కలికి ఎక్కడికే? జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగములేలే జగదీసు సన్నిధికే. అట్ట మనం ఎక్కడికి వెళ్తున్నామమ్మా అంటే ఆవిడ వాళ్ళ శ్రీవారి ఆ శివుడివి ఇన్ని రూపాలతో ఉన్నాడు మహానుభావుడని ఆయన దగ్గరికి వెళ్తున్నానే అమ్మా జాగ్రత్త అని చెప్పి మనందరికీ ఆవిడ ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనందరూ రోజు ఇవాళ ఈ పది రోజులే పూజ చేసుకుని అయిపోయింది మన పని అనుకోకూడదు. ప్రతిరోజు ఆడవాళ్ళు మగవాడు యజమానికి అవకాశం ఉంటే ఆయన, లేకపోతే ఆడపిల్ల, భర్త భార్యలు వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే ప్రతిరోజు మాత్రం ఇంట్లో నిత్య పూజ అనేది చాలా ముఖ్యము. మనం ఇవాళ అన్నం తింటున్నామంటే అమ్మవారి దయ, మనం ఇవాళ ఉన్నాము అంటే అమ్మవారి దయ, ఈ బట్ట కట్టాము అంటే అమ్మవారి దయ. అయ్యవారు అమ్మవారు మన ఎందుకు ఉండబట్టే ఇలా ఉన్నాం. అందుకని చక్కగా ప్రతిరోజు కూడా ఎవరి ఓపాన శక్తితో వారు పూజ చేసుకుని పాలో పండో ఫలము రోజు మహానైవేద్యాలు పెట్టమని అంటలేదు. ఒక పాలు, ఇన్ని పాలు, లేకపోతే ఒక పండు, ఒక పువ్వు, మీకు తోచింది ఫలం పుష్పం తోయం. కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టమని అనలేదు. ఫలం పుష్పం తోయం, ఆకు, ఆకులతో కూడా మారేడు దళాలతో కూడా నాయనకి పూజ చేసుకోవచ్చు మనం. అటువంటి మెచ్చే స్వామికి మనం నిత్య పూజ చేసుకుని వాళ్ళ ఆశీస్సులు మనం తీసుకుని మనందరం కూడా సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అని ఆ అమ్మవారితో మనందరం ఆశీస్సులు తీసుకుందాం. మీ అందరూ కూడా నిండా నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.